ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు కృష్ణపక్షం. జూలై 16, 2025 బుధవారం. షష్ఠి రాత్రి 9:02 వరకు. నక్షత్రం పూర్వభాద్ర ఉదయం 5:44 వరకు. తదుపరి ఉత్తరభాద్ర తెల్లవారి 4:50 వరకు. వర్జ్యం తెల్లవారి 4:41 నుండి 7:44 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:49 నుండి 12:40 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: గణపతి మంగళాష్టకం, సుబ్రహ్మణ్యాష్టకం చదవండి. ద్వాదశ రాసులు. మేషరాశి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. కీలక నిర్ణయాలలో కొంత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. వృషభ రాశి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. ఆరోగ్య సమస్యలు చికాకులు కలిగిస్తాయి. మిథున రాశి. గృహ నిర్మాణ ఆలోచనలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. కర్కాటక రాశి. శ్రమకు తగిన ఫలితం కష్టమే. ఎదుటివారి విషయాలలో జోక్యం తగదు. ఆర్థిక పరిస్థితి అనుకూలం. సింహరాశి. పెట్టుబడుల విషయంలో తొందరపాటు వద్దు. ఇంటా బయట కొంతవరకు ప్రోత్సాహం లభిస్తుంది. కన్యారాశి. పట్టుదల పెరుగుతుంది. బంధువులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. తులారాశి. శ్రమకు తగ్గ ఫలితం దక్కుతుంది. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. వృశ్చిక రాశి. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచన మంచిది. సాంకేతిక, రాజకీయ రంగాల వారికి కొంత అనుకూలంగా ఉండును. ధనస్సు రాశి. సోదరుల సహాయంతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఉద్యోగాలలో స్థానచలనం ఉంటుంది. మకర రాశి. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. కుంభరాశి. శ్రమకు తగిన ఫలితం దక్కదు. దీర్ఘకాలిక సమస్యలు ఎదురై చికాకులు పెడతాయి. మీనరాశి. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. నమస్కారం.